ప్రతి నెలలో పౌర్ణమి, అమావాస్య ఏర్పడతాయి. ఆంగ్ల క్యాలెండర్ ప్రకారం ఇది సాధారణమైన, హిందూ క్యాలెండర్ ప్రకారం వీటిలో కొన్ని విశేషంగా పేర్కొనబడతాయి. అందులో అమావాస్య రోజున కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం వల్ల అనేక ప్రయోజనాలు కూడా ఉంటాయని పండితులు చెబుతూ ఉంటారు. ప్రతి నెలలో వచ్చే అమావాస్య కంటే ఆషాఢ మాసంలో వచ్చే ఆడి అమావాస్య ప్రత్యేకంగా ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ అమావాస్య రోజు చేసే కొన్ని కార్యక్రమాల వల్ల పూర్వీకులు ఎంతో సంతోషిస్తారు. పండితులు ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఈ ఆడి అమావాస్య రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదని తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై నాలుగో తేదీన ఉదయం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఆడి అమావాస్య ప్రారంభమవుతుంది. రాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఈ ఆడి అమావాస్య ముగుస్తుంది. ఈ కాలంలో పితృదేవతలకు ప్రత్యేక పూజలు చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దాన ధర్మాలు కూడా ఈ సమయంలో చేస్తే ఎంతో మంచిది. ఆడి అమావాస్య రోజున సముద్రం లేదా నదీ స్నానం చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం పొందవచ్చు. నదీ తీరానికి వెళ్ళి పితృదేవతలకు తర్పణం పెట్టాలి. ఈ సమయంలో పూర్వీకుల ఆత్మ శాంతి కోసం ప్రత్యేక పూజలు చేయాల్సి ఉంటుంది. ఈరోజు పేదవారికి లేదా బ్రాహ్మణులకి అన్నదానం చేయడం లేదా బట్టలు అనేది దానం చేయడం వల్ల పూర్వీకులకు ఎంతో పుణ్యఫలం వస్తుంది. వారి బాధల నుంచి విముక్తి పొందే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మనకు కూడా అన్ని చోట్ల రాణింపు ఉంటుంది. ఈ కార్యక్రమం చేయలేని వారు ఆడి అమావాస్య రోజున నదీ స్నానం చేసి శివాలయానికి వెళ్ళాలి. వీలైతే రామేశ్వరం వంటి పుణ్యక్షేత్రాలు వెళ్ళి శివదర్శనం చేసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఈరోజు నదీ స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపాలు కూడా వెలిగించాలి. ఇలా చేస్తే దైవశక్తి అనుకూలంగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఆడి అమావాస్య రోజున కొన్ని పనులు చేయకుండా ఉండడం మంచిది. సాధారణంగా ఆషాఢ మాసంలో ఎలాంటి కొత్త పనులు ప్రారంభించరు. అలాంటిది ఈ నెలలో వచ్చే అమావాస్య రోజున శుభకార్యాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. కొత్త వస్తువులు కొనుగోలు చేయకూడదు. ముఖ్యంగా రాగి, ఇనుము, బంగారం, వెండి ఇలాంటివి అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు. ఇతరులతో వాగ్వాదాలకు దిక్కకూడదు. ప్రశాంతంగా గడపాలి. ప్రతికూల ఆలోచనలు చేయకుండా ఉండాలి. అంతేకాకుండా శుభకార్యాలు నిర్వహించకూడదు. ఎలాంటి వేడుకలు కూడా చేయకుండా ఉండాలి. మిగతా అమావాస్యలతో పోలిస్తే ఆడి అమావాస్య చాలా ప్రత్యేకమైంది. ఈ రోజున ఖచ్చితంగా దాన ధర్మాలు చేస్తే పెద్దలు ఎంతో సంతోషిస్తారు. ఆ ఇంట లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.